న్యూయార్క్ మహానగరంలోని కొలంబియా విశ్వవిద్యాలయంలో రాజకీయ ఆర్థిక శాస్త్రాల్లో ఎంఏ పూర్తి చేశాడు.
విశ్వవిద్యాలయంలో ఆహా
1916లో థీసిస్ కోసం the dividend of India అనే గ్రంథాన్ని రాశాడు.
ఆహా ఆహా
అలాగే the evolution of finance and British India అనే గ్రంథాన్ని 1916 తర్వాత రాశాడు.
ఆహా ఆహా
దానితో డాక్టరేట్ పొందాడు. లండన్లో లాస్క్ ఇన్స్టిట్యూట్ వారు ఇతని ప్రతిభను గమనించి ఎంఎస్సి పూర్తి చేసినట్లుగా పరిగణించి డాక్టరేట్ కు అనుమతించారు.
ఆహా గమనించి శాబాష్.
కారల్ మార్క్స్ సిద్ధాంతాలను అవగాహన చేసుకున్నాడు.
ఓహో.
ఇటలీ రిపబ్లిక్ నేత మజ్ని సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నాడు.
ఆహా
ఇతని ఘనతను గమనించి దేశ విదేశీ విశ్వవిద్యాలయాలు ఇతన్ని ఘనంగా సత్కరించాయి.
ఆహా ఆహా
కానీ అంబేద్కర్ పురోభివృద్ధి చెందడం ఇష్టం లేని బరోడా సంస్థానంలోని ఉద్యోగస్తులంతా ఏమనుకుంటున్నారయ్యా?
ఆహా ఏమనుకుంటున్నారయ్యా?
అట్టడుగున పడి ఉన్న మెహరుడు అందలమెక్కుటయా, గుట్టుగా కూడి సవర్ణ పెద్దలు గుసగుసలాడారే. అరే కుట్రలతోటి కుతంత్రాలతో యోచన చేశారే, స్వతంత్రించి ఒక ఫోర్జరీ లేఖను సృష్టి చేసినారే. అయ్యా తరిగిడయం సరిత అంబేద్కర్కు బరోడా మహారాజ్ అందించిన పైకం. అయ్యో అయిపోయిందని లేఖలు రాసిరి అసూయ పరులంతా. అయ్యా తరిగిడజం సరిత.
వాళ్ళకేం పోయే కాలం రా బాబు.
ఇలా విదేశీ చదువులు ముగించుకొని స్వదేశానికి తిరిగి వస్తున్న అంబేద్కర్ కు స్వాగతం చెప్పడానికి బరోడా సంస్థానంలోని ఉద్యోగస్తులెవ్వరూ నిరాకరించారు.
ఆహా అయ్యయ్యో.
ఇది గమనించిన బరోడా మహారాజు తానే స్వయంగా అంబేద్కర్ కు ఎదురేగి ఆహ్వానం పలికాడు.
మహారాజు భలే.
తన సంస్థానంలో కీలకమైన డిఫెన్స్ సెక్రటరీ ఉద్యోగం ఇచ్చాడు.
ఆహా ఆహా
ఇది సహించని సవర్ణులంతా
ఏం చేశారయ్యా? జుట్లు పీక్కున్నారా, గుండెలు బాదుకున్నారా?
చూసినావా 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 సుభావధానులు చేసేది ఏమిటయ్య సుబ్రహ్మణ్య శైలులు.
చూసినావా చూసినావా సుబ్బావధానులు చేసేది ఏమిటయ్య సుబ్రహ్మణ్య చైనులు.
చూసినావా చూసినావా సుభావధానులు చేసేది ఏమిటయ్య సుబ్రహ్మణ్య శైలులు.
చూసినావా చూసినావా సుబ్బావధానులు చేసేది ఏమిటయ్య సుబ్రహ్మణ్య చైనులు.
అధమ జాతి వాడు నేడు అందలమే ఎక్కాడు, అధమ జాతి వాడు నేడు అందలమే ఎక్కాడు, ప్రథమ జాతి వారికి మేకై కూర్చున్నాడు.
అధమజాతి వాడు నేడు అందలమే ఎక్కాడు, ప్రథమజాతి వారికి మేకై కూర్చున్నాడు.
ఆ ఫైలు ఈ ఫైలు మనమే అందివ్వాలి,
ఆ ఫైలు ఈ ఫైలు మనమే అందువాలి,
ఆ ఫైలు ఈ ఫైలు మనమే అందివ్వాలి.
ఆ ఫైలు ఈ ఫైలు మనమే అందువాలి.
అతని చేతి కింద మనం అనగబడి ఉండాలి.
చూసినావా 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 సుబ్బావా చేసేది ఏమిటయ్య సుబ్రహ్మణ్య చైనులు? చూసినావా చూసినావా సుబ్బావా దానులు చేసేది ఏమిటయ్య సుబ్రహ్మణ్య చైనులు?
గుసగుసలు ఆడారు గుండెలు బాదుకున్నారయ్యా.
తందానా తానే తందనానా.
గుసగుసలు ఆడారు గుండెలు బాదుకున్నారయ్యా.
తందానా తందానా తానే తందనానా.
అయ్యో కుట్రలు పన్నిరి కుతంత్రాలతో నాటకమాడారే.
తందానా తందానా తానే తందనానా.
అయ్యా తరిగిడజం సరిత.
ఇలాంటి కుళ్ళిన వ్యవస్థను గాంచి ఈ వ్యవస్థను ప్రతిఘటిస్తానని ప్రతిజ్ఞ చేశాడు.
కాంచి ఓహో,
నిర్విరామ పోరాటం ద్వారా తప్ప కోల్పోయిన హక్కులు యాచన విజ్ఞాపనల ద్వారా తిరిగి రావన్నాడు. తరతరాల దాస్య విముక్తి అయి సాగుతున్న దళిత పోరాటానికి సారథిగా నిలిచాడు.
శాబాష్,
1923లో భారత్ లా పూర్తి చేసి న్యాయవాది అయ్యాడు.
భలే భలే.
1924లో బహిష్కృత భారత్ అనే సంస్థను స్థాపించాడు.
ఆహా
అదే సంవత్సరం బొంబాయి రాష్ట్ర శాసనసభ్యునిగా నియమింపబడ్డాడు.
ఆహా, ఓహో,
ఇది ఇలా ఉండగా 1927 మే నెలలో యావత్ దేశం తలవంచుకునే ఒక సంఘటన జరిగింది.
ఏమిటా సంఘటన?
మహద్ అనే పట్టణంలో చౌదారు చెరువు నీటిని మహరులు తాగకూడదని సవర్ణులు అడ్డగించారు.
ఆహా, ఇది అన్యాయం. మనిషిని మనిషిగా చూడని మహత్ పెద్దలకు బుద్ధి చెప్పాలనుకున్నాడు.
అదే ఉద్దేశంతో ఆ మహద్గ్రామంలో నడిబొడ్డున బహిరంగ సభను ఏర్పాటు చేసి
చేసి
మాల చెరువును ముట్టడించండి అని పిలుపునిచ్చారు. అంబేద్కర్ పిలుపునందుకొని దళిత సోదరులు ఏ విధంగా ముందుకు సాగుతున్నారయ్యా?
ఏ విధంగా సాగుతున్నారయ్యా?
జాతి మత భేదాల అంతం చేయగా, జాతి మత భేదాల అంతం చేయగా, చండ ప్రచండులు మండే సూర్యులు, చండ ప్రచండులు మండే సూర్యులు, సురేంద్రనాథ్ మొదలైన వీరు నా చౌదా చెరువుకు పరువు తీసిరి. నా భీమారావు అండనుండగా, భీమారావు అండనుండగా మహానందముతో చెరువుల నీటిని తాగి వెడలినారే. అయ్యా తరిగిడ జంసరిత.
ఇది గాంచిన సవర్ణులు ఆ చెరువు నీరు మైలపడిపోయిందని, ఆవు పేడ గోమూత్రం తెచ్చి అందులో కలిపి ఆ నీరు శుద్ధి అయిందని ఆ నీటిని గడగడా తాగారు.
ఆహా, మైలపడిపోయిందని ఆహా, మూర్ఖులు నోరు ఖరాబ్ చేసుకున్నారు.
ఇలా 1930లో నాసిక్ వద్ద గల కాలారాం దేవాలయంలో దళితులచే దేవాలయ ప్రవేశం చేయించాడు అంబేద్కర్.
ఆహా ఆహా,
1930లోనే జనతా వారపత్రికను స్థాపించారు.
ఆహా ఆహా
గాంధీజీతో పాటుగా స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర వహించాడు. ఈయన సామాన్యుడు కాదని తలచి బ్రిటిష్ ప్రభుత్వం ఈయనను రౌండ్ టేబుల్ సమావేశానికి ఆహ్వానించింది.
ఆహా
ఓహో, రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో దళితులకు జరిగేటువంటి అన్యాయాలను గురించి ఎలుగెత్తి చాటాడు అంబేద్కర్. ప్రత్యేకముగా మాకు హక్కులు కావాలన్నాడు. సవర్ణ పెద్దల పెత్తనములు సాగద్దన్నాడు. సవర్ణ పెద్దల పెత్తనములు సాగద్దన్నాడు. ఉద్యోగాలలో ప్రాతినిధ్యము ఉండాలన్నాడు.
వీర కుమార అంబేద్కర్ కథను,
శాసనసభలలో మంత్రివర్గములో స్థానం ఉండాలనేను.
భారత వీర కుమార అంబేద్కర్ కథను.
ఇలా అంబేద్కర్ కృషి ఫలితంగా 1932 ఆగస్టు 14వ తేదీ నాడు దళితులకు కొన్ని ప్రత్యేకతలు ప్రకటిస్తూ కమ్యూనల్ అవార్డును ప్రకటించింది తెల్ల ప్రభుత్వం.
ఆహా 14వ తేదీ నాడు తెల్ల ప్రభుత్వం.
కమ్యూనల్ అవార్డు ప్రకారం దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఉండడంపై గాంధీజీ నిరసన వ్యక్తం చేస్తూ ఎరవాడ జైల్లో ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించాడు.
ఆహా ఆ ఓ
ద్విసభ్య నియోజకవర్గాలుండాలని గాంధీజీ పట్టుబట్టాడు.
ఆ
అంబేద్కర్ అంగీకరిస్తే తమకు అభ్యంతరం లేదని తెలిపింది తెల్ల ప్రభుత్వం.
ఓ
గాంధీజీ నిరసన దీక్షతో దినదినం ఆరోగ్యం క్షీణిస్తుండగా అది గాంచి కస్తూరిబా మొదలు పెద్దలు అంబేద్కర్ను వేడుకోగా అంబేద్కర్ కరిగిపోయాడు.
గాంధీ ఆహా ఆహా
గాంధీజీ నిరసన విరమించుకున్నాడు.
ఓ ఆ తర్వాత
ఆ తరువాత 1935 మే 27వ తేదీన
కష్ట సుఖాలలో పాలు నీళ్ళ వలె కలిసి ఉన్న నాది.
అయ్యయ్యో
కష్ట సుఖాలలో పాలు నీళ్ళ వలె కలిసి ఉన్న నాది.
అయ్యయ్యో
జీవిత భాగస్వామిని మానిని కన్ను మూసినాది.
తందానా
అయ్యయ్యో
తందానా తానే తందానా
అయ్యో
తందానా
అయ్యయ్యో
తందానా తానే తందానా.
అయ్యా ప్రాణప్రదముగా చూసే పడతి లేదని రోధించే.
అయ్యయ్యో
ప్రాణప్రదముగా చూసే పడతి లేదని రోధించే.
అయ్యయ్యో
దారుణమే ఈ జీవిత బాబా దుఃఖించే.
తందానా
అయ్యయ్యో
తందానా తానే తందానా.
అయ్యా తరిగిడజం సరిత.
ఇలా భార్య రమాబాయి మరణంతో అంబేద్కర్ చాలా కృంగిపోయాడు.
ఓహో
అదే సమాజంలో శ్వేత ప్రభుత్వం ఎన్నికలు ప్రకటించింది.
ఓహో
బొంబాయి రాష్ట్రంలో 17 స్థానాలకు పోటీ చేసి అందులో 17 స్థానాలు గెలిచి అంబేద్కర్ తనకంటూ ఒక ప్రత్యేకత ఉందని నిరూపించుకున్నాడు.
భలే భలే.
అప్పుడు అంబేద్కర్ ఆ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలోని మతోన్మాదులు చేసినటువంటి కుట్రలు అంబేద్కర్ ను కదిలించి వేశాయి. ఏనాటికైనా వీరు దళితుల్ని పైకి రానివ్వరనే ఆలోచనతో తన వారందరినీ కూడగట్టి ఏమంటున్నాడు అంబేద్కర్?
ఏమంటున్నాడు? ఏమంటున్నాడు?
మారదు హిందూ మతము, మారది మతము వీడి రెండు.
వీరకుమార అంబేద్కర్ కథలు,
మారదు హిందూ మతము, మారది మతము వీడి రెండు.
భారత వీరకుమార అంబేద్కర్ కథలు,
వర్ణ వ్యవస్థల వంచన పరుల మతము మనకు వద్దు.
భారత వీరకుమార అంబేద్కర్ కథలు
వర్ణ వ్యవస్థతో కులిన హిందూ మతం విడిచిపెట్టి రండని తన జాతీయులకు పిలుపునిచ్చాడు అంబేద్కర్. తన జాతీయులందరినీ ఒకే గొడుగు కిందకు తేవాలని ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించాడు.
తేవాలని ఓ
అలాగే అఖిల భారత షెడ్యూల్ ఫెడరేషన్ సంఘాన్ని స్థాపించాడు.
ఓహో
ఇంకా పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీని ప్రారంభించాడు.
ఆహా ఆహా.
1945లో What Gandhi and Congress have done to the untouchables అనే గ్రంథాన్ని రాశాడు.
అంటే ఏమిటి సోదరా?
కాంగ్రెస్ మరియు గాంధీ అస్పృశ్యులకు ఏం చేశారు అని.
ఆ
అలాగే సిద్ధార్థ కళాశాలను ప్రారంభించాడు.
భలే.
1947 ఆగస్టు 15న మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది.
ఆహా ఆహా
ఆనాటి మంత్రివర్గంలో అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా నియుక్తులైనారు.
ఆహా.
అంతేకాదు, 1947 ఆగస్టు 29 నాడు ఏర్పరిచినటువంటి రాజ్యాంగ ముసాయిదా రచనా సంఘానికి అంబేద్కర్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు.
అయితే రాజ్యాంగాన్ని ఎలా రచించాడయ్యా?
ప్రపంచ రాజ్యాల తమ్ముడా, పరిపాలన తీరును తమ్ముడా,
ప్రపంచ రాజ్యాల తమ్ముడా, పరిపాలన తీరును తమ్ముడా,
మర్మాన్ని గ్రహించే తమ్ముడా, భరత రాజ్యాంగమును రాసే తమ్ముడా,
మర్మాన్ని గ్రహించే తమ్ముడా, భరత రాజ్యాంగమును రాసే తమ్ముడా.
అధికారముల పార్లమెంటుకు చందమామ రాజా, అన్నిటినీ దత్తం చేసే చందమామ.
వీరయ్యా భీమారావు చరితము నేడు సోదర, వివరంగా చెప్పేదాము వీనులారా.
వాట్సాప్ స్వాతంత్రాలను చందమామ రాజా, ప్రాథమిక హక్కులనిచ్చే చందమామ.
వీరయ్యా భీమారావు చరితము నేడు సోదర, వివరంగా చెప్పేదాము వీనులారా.
నిమ్నులకు హరిజనులకు చందమామ రాజా, ప్రత్యేకత కలిగించాడు చందమామ.
వీరయ్యా చరితము నేడు సోదర, వివరంగా చెప్పేదాము వీరులారా.
ఆరోగ్యం దెబ్బతిన్నా లెక్క చేయక 1948 నాటికి రాజ్యాంగ రచనను పూర్తి చేశాడు.
ఓ ఓహో ఉంటుందని ఆ
1948లో తనకు తోడుగా ఉంటుందని మిత్రుల సలహాపై డాక్టర్ సవితాదేవిని కుల వ్యతిరేక వివాహం చేసుకున్నాడు.
భలే ఆహా ఆహా
ఇదిలా ఉండగా మనుస్మృతిని సవరించి హిందూ కోడ్ బిల్లు తయారు చేయవలసిందిగా నెహ్రూ కోరగా,
ఎలా సవరించాడయ్యా?
తండ్రి వారసత్వము తల్లికి కావాలన్నాడు.
తందాన తందాన తానే తందానా,
అరే కొడుకులతో కూతుళ్లకు ఆస్తి పంచాలన్నాడు.
తందాన తందాన తానే తందానా,
అరే ఇంట బయట స్త్రీ స్వాతంత్రం కావాలన్నాడు.
తందాన తందాన తానే తందానా,
అరే భార్య ఉండగా మరి ఒక స్త్రీని పెళ్లి ఆడరాదు.
తందాన తందాన తానే తందానా,
అరే తరిగిడ సరిత పౌర హక్కులను పడతికి ఎన్నో చేసినాడు బాబు.
తందాన తందాన తానే తందానా,
అరే పురుషులతోటి స్త్రీలకు కూడా హక్కులనిచ్చాడు.
తందాన తందాన తానే తందానా.
నారాయణ తరిగిడజం చరిత.
అయితే మరి ఆ బిల్లు పార్లమెంట్ లో పాస్ అయిందా మరి?
అంబేద్కర్ తయారు చేసినటువంటి హిందూ కోడ్ బిల్లు నెహ్రూ ప్రభుత్వం పూర్తిగా ఆమోదించలేదు.
ఆహా ఓ ఆహా
అందుకు నిరసనగా తన పదవినే తృణప్రాయంగా వదిలిపెట్టాడు.
ఓ
తన జాతీయులను అవమానపరుస్తున్న హిందూ మతంలో ఇక ఎంతో మాత్రము ఉండనన్నాడు.
ఆ
మరి ఏం చేశాడు? శాంతి అహింసకు నిలయము, సత్య మార్గ సోపానము, సమతకు మమతకు నిలయము, వర్ణ వ్యవస్థలు లేనిది, వర్ణ వ్యవస్థలు లేనిది బౌద్ధ మతమని తలచాడే.
సై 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 సై. ఫలానంటిపై తమ్ముడా సై మేం ఫలానై దాదానా, ఫలానంటిపై తమ్ముడా సై మేం ఫలానై దాదానా.
పరిగిడ చరిత.
1956.